ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆడపిల్లలు ఉన్న ఇంట్లో చూడండి ఒక షెల్ఫ్ అంతా నిండిపోతుంది కదా, మీకు కూడా అంతేనా కదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇవైతే మా పాప వచ్చి ఫ్లిప్కార్ట్లో అయితే వేలుకి పెట్టుకునే రింగ్స్ ఉంటాయి కదా, ఈ రింగ్స్ అయితే బుక్ చేసింది అనమాట. ఇవి లిప్టిక్ అండి, ఇవంతా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవి హ్యాండ్కి బ్రాస్లెట్స్ ఉంటాయి కదా, ఇవైతే బాక్స్ అయితే అమెజాన్లో అయితే పెట్టుకుందండి. మనకి ఇలా అయితే బాక్స్ అయితే ఇలా వస్తుంది అనమాట. అయితే ఏమైందంటే ఇదిగోండి ఇలాగా హ్యాండ్కి బ్రాస్లెట్ అనమాట. ఇలా ప్రిపరేషన్ చేసుకోవడానికి మనకైతే ఇదిగోండి అవైలబుల్గా అయితే ఇవి ఇస్తారు థ్రెడ్స్. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. ఇవి రెండు ఇచ్చారనమాట. ఒక చిన్న కత్తెర కూడా ఇచ్చారు మనకి, మీకు చూపిస్తాను. అయితే ఇది వచ్చేసి లిప్టిక్, మీకు చూపిస్తాను ఓపెన్ చేసి. బాగుంటుందండి చూడండి, ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది అన్నమాట మనకి. దీనికి ఒక ఇది అంటే కవర్ చూసారా, ఈ కవర్ ఏంటంటే మెత్తని దుమ్ము ఏమి దీని మీద పడకుండా ఇలా ఇచ్చారనమాట మనకి. చాలా వర్త్ అనిపించింది నాకైతే. ఇలా క్లోజ్ చేసేసుకుంటామేనండి, డస్ట్ ఏమీ పడకుండా. చూడండి ఇలాగైతే మనకి దీని ఎంత కాస్ట్ పడిందో నేనైతే కామెంట్ పెడతాను, మీరు కామెంట్ పెట్టండి, కావాలనుకునే వాళ్ళు కామెంట్ పెట్టండి. ఇది వచ్చేసి చెప్పాను కదా బ్రాస్లెట్ సంబంధించి రెండు చేసింది. ఈ అరంతా కూడా ఇది చూడండి, ఇదంతా చేసేసింది అనమాట. ఓకేనా, ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. క్లోజ్ చేసుకోవడానికి కూడా భలే ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను అంటాను మీకు. ఫ్రెండ్స్ చూడండి, ఇలా చక్కగా మనం ఒక బాక్స్ లాగా చక్కగా ఇచ్చారు. ఇవన్నీ పేర్లు అండి ఇవి. ఎవరికైనా ఫ్రెండ్స్కి మనకి ఇవ్వాలి అనుకుంటే మనం ఒక బ్రాస్లెట్ తయారు చేసి మనం ఇవ్వచ్చు అనమాట. ఫ్రెండ్షిప్ కానీ ఏదైనా సరే చాలా బాగా అనిపించింది. దీని కాస్ట్ మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అడగండి, ఓకేనా. ఇది వచ్చేసి వాచీలు అంటే వాచీలు కూడా అమెజాన్లో పెట్టింది, మీకు చూపిస్తాను. ఇది లిప్టిక్ అండి, దీని కాస్ట్ అయితే ఎక్కువే. చూడండి లిప్టిక్ అయితే ఓపెన్ చేశాను, దీని కాస్ట్ అయితే 200 అయితే పడిందండి. కలర్ అయితే బాగుంటుంది, ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి కలర్ అయితే బాగుంటుంది, బాగుంది కదా కలర్ అయితే. చూడండి అసలు కాలేజీ నుంచి వస్తుంది అమ్మ నాకు ఇది కావాలి అది కావాలనేసి అన్నీ ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో పెడుతుందండి. ఇది కూడా అమెజాన్లో పెట్టుకుంది చూడండి. సిల్వర్ టైపు అస్సలు వెలవదనమాట, చాలా బాగుంటుంది. చూసారా, ఇంకా చాలా ఉన్నాయండి, మీ అన్నీ చూపిస్తాను, ఓకేనా. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి, మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను ఇవన్నీ ఓపెన్ చేసి ఏమేమి ఉన్నాయో కలెక్షన్ అనేసి, ఓకేనా. అండ్ లెంత్ ఎక్కువైపోతుందని ఒక 2 మినిట్స్లో అయితే వీడియో కంప్లీట్ చేద్దామని వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తున్నానండి. వీడియో కానీ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఆ ఇయర్ రింగ్స్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఓకేనా. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్.